Hi friends, welcome back to our channel. ఈరోజు నార్మల్ రైస్తో Chiken biryani ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఇక్కడ కేజీ బియ్యం తీసుకున్నాను, సన్న బియ్యాన్ని. సో ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం వాష్ చేసుకోవాలి మంచిగా. సో ఇందులో వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ అనేది చేసేసుకోండి. సో ఈ విధంగా వాష్ చేసుకుంటూ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసేసుకొని బియ్యాన్ని నానబెట్టుకోండి. సో ఇక్కడ నేను ఫ్రెష్గా వాటర్తో వాష్ చేసుకోండి చికెన్ని. నేనైతే మంచిగా వాష్ చేసుకొని చికెన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్ బిర్యానీలోకి. సో ఇక్కడ నేనైతే ఒక స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అనేది నేను వేసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. సో ఇక్కడ నేను తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ అదేవిధంగా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అండ్ ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసేసుకోండి. సో ఇప్పుడు ఫ్రెష్గా కర్డుని తీసుకోండి. ఫ్రెష్ పెరుగుని తీసుకొని చికెన్లో వేసేసేయండి. సో తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే కొద్ది కొన్ని పచ్చిమిర్చి, మీ ఇష్టం పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. సో అండ్ అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. సో ఇప్పుడు ఇందులో తగినంత ఆయిల్ అనేది కూడా పోసేసుకోండి. కొద్దిగా టూ టేబుల్ స్పూన్ అయితే నేను ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం చికెన్కి పట్టేలాగా, ఈ మసాలాలు ఏవైతే ఉన్నాయో మొత్తం చికెన్కి పట్టేలాగా మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా మనం చికెన్కి మసాలాలు మంచిగా పట్టేలాగా మంచిగా మిక్స్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోండి. చికెన్కి మొత్తం మంచిగా మ్యారినేట్ అవ్వనివ్వండి. ఈ మిశ్రమాన్ని ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న మిశ్రమం ఏదైతుందో చూసారు కదా ఎంత బాగా పట్టిందో. నేనైతే మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి, మ్యారినేట్ అవ్వనివ్వాలి. అప్పుడే మనకి Chiken biryani అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని మనం మ్యారినేట్ చేసుకోవడం వల్ల మనకి జ్యూసీ జ్యూసీగా వస్తుంది, చికెన్ కూడా మంచిగా కుక్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా మ్యారినేట్ అనేది చేసేసుకోండి చికెన్ని. సో తర్వాత ఇందులో మళ్ళీ ఒక two table spoon of oil అనేది వేసేసుకోండి. నేనైతే ఏ గిన్నెలో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానో అదే గిన్నెలో నేను ఈ మసాలాను మొత్తం చికెన్ వేసేసి కలిపేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా two table spoon of oil అనేది వేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ అవ్వనివ్వాలి. సో దీని మీద ఒక మూత వేసేసి దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో తగినంత ఆయిల్ అనేది పోసుకోండి. ఇవి ఇందులో ఇప్పుడు మనం ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. సో మీరు తగినంత చూసుకొని ఆయిల్ అనేది వేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్లో సన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మనకి ఆయిల్లో ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అనేవి. సో కొంచెం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఆనియన్స్ని ఫ్రై చేయనియండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎక్కువ పెట్టేసుకుంటే మాడిపోతుంది. ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో తొందరగా మగ్గాలనుకుంటే మీరు ఇందులో కావాలనుకుంటే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టేసుకొని మనం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఈ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వల్లనే బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల, ఫ్రైడ్ ఆనియన్ ఎక్కువ వేయడం వల్ల బిర్యానీకి ఎంతో టేస్ట్ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మాడిపోకుండా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేపేసుకోండి. ఆనియన్ అనేది చూస్తున్నారు కదా, మంచిగా వేగిపోయింది. సో ఇప్పుడు నేనైతే ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. చూడండి, ఎంతో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు కాస్త జీలకర్ర, కసూరి మేతి, కొద్దిగా షాజీరా, బండ పువ్వు అండ్ యాలకులు, బిర్యానీ ఆకు అండ్ దాల్చిన చెక్క ఇవి తీసేసుకొని ఒక గిన్నెలో వాటర్ అనేది పోసేసుకొని అందులో ఈ స్పైసెస్ అన్నీ కూడా వాటర్లో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇందులో తగినంత పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ తగినంత ఆయిల్ అనేది కూడా కొద్దిగా యాడ్ చేయండి. ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేయడం వల్ల మనకి బియ్యం ఆ అన్నం ఏదైతే ఉంటుందో అతుక్కోకుండా విడివిడిగా అన్నం అనేది పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు కా తగినన్ని వాటర్ అనేది పోసేసుకోండి. ఒక నేనైతే ఇక్కడ రెండు చెంబులతో వాటర్ అనేది పోసుకున్నాను. సో ఇక్కడ మనం ముందు నానబెట్టుకున్న వాటర్ బియ్యం ఉంది కదా, అదైతే నానిపోయినాయి బియ్యం అనేది. సో ఇక్కడ చూడండి, నీళ్ళు అనేవి మరుగుతున్నాయి. ఈ విధంగా మరుగుతున్నాయి కదా చూడండి. ఇక్కడ వాటర్ అనేది నాకైతే బాగా మరిగిపోయినాయి. సో ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే ఏవైతే ఉన్నాయో ఈ వాటర్లోకి వేసేసుకుంటున్నాను. సో మెల్లగా వేసుకోండి, ఎందుకంటే వాటర్ అనేది వేడిగా ఉంటుంది కదా. ఫాస్ట్గా వేస్తే ఆ వాటర్ అనేది చిల్లి మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి సో మెల్లిగా మొత్తం బియ్యాన్ని ఆ వాటర్లో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్లో మొత్తం బియ్యాన్ని వేసేసుకోవాలి. సో చూడండి, ఒకసారి కలబెట్టేసుకోండి.
ఒకసారి. సో ఇందులో కూడా మీరు రైస్లో సాల్ట్ వేయాలి అనుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. సో నేనైతే ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేయట్లేదు. సో మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో చూస్తున్నారు కదా, మనకైతే ఇక్కడ వాటర్ అనేది మంచిగా బాయిల్ అవుతుంది. సో మనం ఇప్పుడు ఈ రైస్ ఏదైతుందో ఈ రైస్ని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనం ఉడికించేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనం ఉడికించేసుకుంటే మిగతాది మనం దమ్ చేసుకున్నప్పుడు మనకు ఉడికిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా నాకైతే ఇక్కడ నేను రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. చూడండి, పుల్లలు పుల్లలు ఉంది. రైస్ ఆయిల్ వేసాను కాబట్టి ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇక్కడ నేనైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉడికించుకున్నాను. సో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అది తీసుకొని అందులో ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఏదైతుందో ఆ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. అండ్ తగినంత పుదీనా కూడా యాడ్ చేసుకోండి ఇందులో. అండ్ ఈ విధంగా పుదీనా కూడా వేసేసుకోండి. అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకోండి ఈ చికెన్ పైన. సో ఇప్పుడు మనం ముందు ఏదైతే ఉడకబెట్టేసుకున్న అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉడికిపోయిన అన్నం ఏదైతుందో ఆ రైస్ని తీసుకోండి. తీసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, సో దాని మీద అప్లై చేసేసుకోవాలి. మొత్తం రైస్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయండి. మొత్తం ఈ విధంగా చికెన్ని రైస్తో కప్పేసి మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చికెన్ అనేది మనకు బయట కనిపించకుండా ఈ విధంగా రైస్ని సమానంగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా మనం ముందు పెట్టుకున్నాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్ కూడా వేసేసుకోండి పైనుండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రైస్ వేసేసుకొని పైనుండి కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద ఒక పెంక పెట్టుకోండి. పెంక పెట్టేసుకొని దాని మీద ఈ గిన్నె పెట్టండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. సో పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకొని నేనైతే ఇక్కడ బరువు పెట్టుకున్నాను గిన్నె మీద. సో చూస్తున్నారు కదా ఈ విధంగా. సో ఫస్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ ఫ్లేమ్ని హైలో పెట్టేసుకోండి. అండ్ టెన్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ని ఒక మరొక టెన్ మినిట్స్ స్లో పెట్టేసుకొని చూస్తూ ఉండండి. అండ్ తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ మనము హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మంచిగా దమ్ చేసుకుంటే మనకి ఉడికిపోతుంది. పెంక పెట్టుకోవడం వల్ల కింద కూడా అరిగిపోదు. చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా Chiken biryani అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో మంచిగా రైస్ కూడా పుల్లలు పుల్లలుగా వచ్చేసింది. ఇక్కడ మెత్తగా అవ్వకుండా మంచిగా చూ చూడండి కింద గ్రేవీ కూడా మంచిగా ఉంది. సో పెంక పెట్టుకోవడం వల్ల కింద మనకు మాడిపోకుండా ఉంటుంది అన్నట్టు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా నార్మల్ రైస్తో మనం Chiken biryani ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఈ బిర్యానీ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. చూడండి, మనకి పీసెస్ కూడా ఎక్కడ ఏం విరిగిపోలేదు, మంచిగా కుక్ అయింది. చూడండి, పీస్ కూడా ఎంత మంచిగా కుక్ అయిందో, ఈవెన్గా కుక్ అయింది, మరియు ఓవర్ కుక్ అవ్వలేదు. సో అలా అని చెప్పేసి మరీ తక్కువ కూడా కుక్ అవ్వకుండా ఈవెన్గా కుక్ అయిపోయింది. సో ఈ విధంగా మీరు నార్మల్ రైస్తో ఈ విధంగా ఈజీగా సింపుల్గా Chiken biryani అనేది చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, సో ఈ విధంగా చేసేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చూస చూడండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. So thanks for watching friends, please subscribe my channel.